అయితే ఇప్పుడే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏదైతే 50 సంవత్సరాలు ఉన్న బీసీలకు పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారో దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక సమాలోచన అయితే చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉందన్నమాట. ఎందుకంటే 50 సంవత్సరాలకు బీసీలకు పెన్షన్ అయితే ఇస్తామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాన్ని చూసి బీసీలందరూ కూడా ఓట్లు అయితే వేయడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే అత్యధికంగా ఉండేది బీసీలే, వారు భారీ మెజారిటీతో గెలిపించారని చెప్పేసి ప్రస్తుతం ప్రభుత్వం కూడా తెలుసు అనమాట. అందువల్ల ఏదైతే 50 సంవత్సరాలకు పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పేసి మెన్షన్ చేశారో దానికి సంబంధించి యాక్షన్ ప్లాన్ అయితే రెడీ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ పథకానికి ముందుగా డబ్బులు శాంక్షన్ చేసి ఈ పథకాన్ని అమలు చేయాలంటే ఖచ్చితంగా చూసుకున్నట్లయితే భారీగా నిధులు అవుతాయని చెప్పేసి ప్రభుత్వానికి కూడా తెలుసు. ఈ నేపథ్యంలో ఈ పథకాన్ని ఎంత ఆలస్యం అయితే అంతవరకు కూడా పోస్ట్పోన్ చేసేందుకు అయితే సిద్ధమవుతూ ఉందన్నమాట. మ్యాక్సిమం దీన్ని వచ్చే సంవత్సరం అయితే అమలు చేసే అవకాశాలు అయితే ఉన్నట్టుగా తెలుస్తున్నాయి. ఎప్పట్లో ఈ పథకానికి సంబంధించి జోరుగా అయితే వెళ్ళట్లేదు రాష్ట్ర ప్రభుత్వం. సో ఈ విషయం ఎందుకంటే ఈ చాలామంది అయితే దీనికోసం ఎదురు చూస్తున్నారన్నమాట. అందుకే ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. ఎప్పటి నుంచి ఇస్తారు ఏంటనేది జనవరి తర్వాతే దీని గురించి అయితే ప్రస్తావన తీసుకొస్తారని చెప్పేసి తెలుస్తుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.